Man of masses NTR హీరోగా వస్తున్న latest movie Devara. Star director Koratala Siva తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ janhvi kapoor హీరోయిన్ గా నటిస్తున్నారు. తాజాగా బ్యూటిఫుల్ జోడీపై రూపొందించిన దేవరా సెకండ్ సాంగ్ ను రిలీజ్ చేశారు మేకర్స్. chuttamalle చుట్టేస్తాంది తుంటరి చూపు, అజంట కన్నుల పంట మాధుర్యపు తూగుటు యాలంటూ సాగిన ఈ రొమాంటిక్ పాటకు సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా శిల్పారావు పాడారు. ఈ రొమాంటిక్ పాటకు బోస్కో మార్టిస్ డ్యాన్స్ కంపోజ్ చేశారు. అలాగే ఈ పాటలో చెయ్యరా ముద్దుల దాడి ఇష్టమేలని సందడితో పాటు ఏ బంగారు నక్లేసు నా ఒంటికి నచ్చట్లే నీ కౌగులితో నన్ను సింగారించు అనే పదాలు ఎన్టీఆర్ రొమాంటిక్ నేచర్ ను తెలుపుతూ రాసిన గీతంగా కనిపిస్తుంది. మరి ఈ రొమాంటిక్ ధమాకా ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి. ఇక ఇటీవల దేవరా నుంచి రిలీజ్ అయిన ఫియర్ సాంగ్ ఎలాంటి భయాన్ని పుట్టించిందో తెలిసిందే. రాకే ఎగబడి రాకే దూకే ధైర్యమా జాగ్రత్త అంటూ సినీ ఫ్యాన్స్ లో ఓ ఫియర్ ఎరా క్రియేట్ చేశాడు. మరి chuttamalle అంటూ వచ్చిన ఈ సాంగ్ తో ఎలాంటి మైమర్చి మత్తును క్రియేట్ చేస్తుందో చూడాలి. అయితే ఈ మూవీ సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది.